రాజధానిలో, ఆంధ్రప్రదేశ్ రాజధానిలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి, మళ్ళీ పాత పాటే మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎలా చూడాలంటారు?
ఎలా చూసేదేమో జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పెద్ద తోపులాగా మా తోపులాగే మాట్లాడ్డగా ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి అంతా వింతగా మాట్లాడతాడు. ఆ వింత సుప్రీంకోర్టు ఎందుకు జోక్యం చేసుకుంటుంది? ఏం పని సుప్రీంకోర్టుకి? నీ కేసులో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోదా? ఎందుకు ఊరక ఏది పడితే అది మాట్లాడకూడదు. దానికి ఒక టైం ఉంటుంది, దాని టైంను బట్టి మాట్లాడాలి. ఏమి రాజధానిలో ఏం తప్పు జరుగుతుంది? రివర్స్ బేసిన్లో రాజధాని కడతారు ఎవడన్నా? మహామహానగరాలన్నీ ఏడుండయి? నది పక్కనే ఉండే, ఎక్కడుండే తీయండి.
అవును,
పెద్ద మొత్తం ప్రపంచంలో ఏ నగరాలు దాని మీద ఉండయో పన్నెండు పదమూడు నగరాలు నదీ తీరం ఉంటుండయి. ఏం బాంబే ఆడుంది?
సముద్రం పక్కనే ఉంది,
సముద్రం పక్కనే ఉందిగా. తమిళనాడు ఆడుంది?
అది సముద్రానికి దగ్గరలోనే ఉంది.
పక్కనే ఉంది మద్రాసు. మరి ఏంది మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది? నదీ తీరం రివర్స్ బేసిన్లో ఎవడన్నా రాజధాని కడతాడా?
మరి ఆయన చెబుతున్నాడు కదా, అంటే
చెబుతాడు. జగన్మోహన్ రెడ్డికి ఏముంది ఊరకు మాట్లాడటానికి ఇక నోరు? ఇక మాట్లాడేసి బురద చల్లితే ఆ బురదను కడుక్కోమని చెప్పింది కూటమి ప్రభుత్వం. కడుక్కోవాలనుకున్న అనుకుంటుంది. ఇవాళ అవసరం లేదు. ఇవాళ అంతా వ్యవస్థ అంతా తీర్చిదిద్దినట్టు కనపడుతుంది ప్రతిదీ. చూసావా మొన్న సీసాలాడు ఇసిరేశారుగా, కనపడిందిగా తిరుమలలో.
అవును, తిరుమల తిరుమల
తిరుమలలో కనపడింది పోలీస్ గెస్ట్ హౌస్ దగ్గర దగ్గర మరి ఏమంటే సీసీ కెమెరాలో కనపడిందిగా. అట్లానే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి వింత ప్రచారం అలానే ఉంటుంది. చేయటము పక్కాడి మీద దోసేయటము జగన్మోహన్ రెడ్డి చేసేది.
అంటే రీసెంట్గానే చూసాము, వాళ్ళ ప్రధాన కార్యదర్శి అయిన సజ్జల రామకృష్ణారెడ్డి మేము అమరావతికి అడ్డం కాదు, నిలువు కాదు, మేము అమరావతిని సపోర్ట్ చేస్తున్నాము, అమరావతి మన రాజధాని అని మాట్లాడాడు కదా. మరి ఏనేంది మళ్ళీ వచ్చి అమరావతి మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి, నదీర్ గర్భంలో కడుతున్నారు.
చవటల్లా ఒక చవటల్లా ఒకళ్ళకొకళ్ళకి శృతి లేదు, ఒకళ్ళకొకళ్ళకి బాధ్యత లేదు. ఏది పడితే అది మా జగన్మోహన్ రెడ్డి చూడరాదు. పాత వీడియోలన్నీ తీయండి, ఏం మాట్లాడాడు? సూపరు రాజధాని మనం తోపులా కట్టాలి, మనం అసలు మనం మనం వాళ్ళకంటే ఎక్కువ ఉండాలి, మనం అసలు బ్రహ్మాండంగా ఉండాలి, అన్ని రాష్ట్రాల కంటే అన్ని దేశాల కంటే మన అమరావతిని బాగుండాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డిగా అధికారులు రాగానే ఏం చెప్పాడు? మూడు రాజధానులు అన్నాడు. మళ్ళీ ఇయ్యాలేమంటున్నాడు? అందుకనే జగన్మోహన్ రెడ్డి అడ్డంగా పడుకొని మాట్లాడినా, నిలువుగా మాట్లాడినా, దొర్లి మాట్లాడినా అమరావతి అనేది ఆగదు. రేపు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో అయిపోతుంది, అమరావతి అనేది ఆగదు, గుర్తుపెట్టుకోండి. వందకు వంద శాతం నేను చెబుతున్నాను, గుర్తుపె ఏదైనా సరే అమరావతి అనేది వందకు వంద శాతం ఆగదు, గుర్తుపెట్టుకోండి.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మరి ఎందుకని అంటారు, ప్రత్యేకించి అసలుకి మీడియా సమావేశం ప్రత్యేకంగా నేషనల్ మీడియాని పిలిపించి మరి అమరావతి గురించి ఇంగ్లీష్లో మాట్లాడటం
చెబుతాడు జగన్మోహన్ రెడ్డికి ఇంకో రెండో రెండో పనే ఉంది, రెండో పనే ఉంది. వారానికి మూడు రోజులు రావటం, మూడు రోజులు నాలుగు రోజులు బెంగళూరులో ఉంటాం. జగన్మోహన్ రెడ్డి రెండో పనే ఉంది, దానికి దానికి ఆలోచించాల్సిన పనేమి లేదు. జగన్మోహన్ రెడ్డి చేసేదంతా వింత ప్రచారం, ఫేక్ ప్రచారం, గుర్తుపెట్టుకోండి.
ఎంత ప్రచారం, ఫేక్ ప్రచారం.
వింత ప్రచారం, ఫేక్ ప్రచారం అన్నాడు కదా. మరి ఆ రోజు వచ్చారు ఆ మూడు రాజధానులు అన్నాడు. మరి ఆ రోజు రివర్స్ బేసిన్లో ఇవాళ రాజధాని కడుతున్నా అన్నాడు. మరి అదే రివర్స్ బేసిన్లో నువ్వు సెంటు భూమి ఎందుకు ఇచ్చి యాభై వేల మందికి, యాభై లక్షల మందికేకా, యాభై వేల మందికి, సారీ యాభై, నేను ఫస్ట్ అంది యాభై వేలే, యాభై వేల మంది సెంటు ఇచ్చాడు వాళ్ళందరినీ ముంచడానికేక నువ్వు?
యాభై వేల మందికి, యాభై వేలు అంటే దాదాపు రెండు లక్షల మంది ఉంటారు కదా కుటుంబానికి నలుగురే.
అదే నేను చెబుతుంది, వాళ్ళందరినీ ముంచడానికేక నువ్వు? మరి ఆ రోజు ఎలా ఇచ్చా నువ్వు రివర్స్ బేసిన్లో? అంటే నువ్వు చేస్తేనేమో రాజకీయం, పక్కాడు చేస్తేనేమో వ్యభిచారమా? నువ్వే వ్యభిచారి వ్యభిచారిలాగా మాట్లాడుతున్నావు.
ఆ భాష వద్దన్న మనకి,
అంటే మరి అట్టనే మాట్లాడుతున్నాడు కదా. లెగిస్తే నాకు అదే అంటున్నాడు, లెగిస్తే నేను ఇది అంటున్నాడు, పడుకుంటే ఇది అంటున్నాడు. మరి మేమేమనాలి, ఏమనాలి అంతకంటే? మరి
ఎందుకంటే గతంలో కూడా చూసాం మీరు రా రాజధాని కోసం జగన్మోహన్ రెడ్డి మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన పరిస్థితి కూడా చూసాం.
వెళ్ళా సుప్రీంకోర్టులో నా మే నేను కేసు కూడా ఫైల్ చేశా, పర్సనల్గా ఫైల్ చేశా. Chandrababu గారు పర్సనల్గా చెయ్యండి అంటే మేము నేను సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఫైల్ చేశా. దేనికి ఫైల్ చేశాను? జగన్ జగన్మోహన్ రెడ్డి వింత ప్రచారానికి, వింత నాటకానికి తెరదించుదామని వెళ్ళాం మేము రాజధాని మీద. నాకు సెంటు భూమి లేదు అమరావతిలో, నాకెక్కడా రాజధానిలో సెంటు భూమి లేదు.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఇటు గుంటూరుకు నలభై కిలోమీటర్లు ఉంది, అటు విజయవాడకి నలభై కిలోమీటర్లు ఉంది, అటెందుకు రెండింటి మధ్య పెట్టుకోవచ్చు కదా అంటున్నాడు.
మరి ఆ రోజు ఏం చేశాడు మరి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నప్పుడు?
బాబాయ్ ఎక్కడ
మూడు రాజధానులు ఎందుకు చేశాడు జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు?
బాబాయ్ ఎక్కడ
ఆ రోజు చెప్పు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆ రోజు మరి మూడు రాజధానులు ఎందుకు ప్రకటించా? ఆ రోజు చెప్పొచ్చు కదా గుంటూరు విజయవాడ మధ్యలో రాజధాని పెట్టొచ్చని. అంటే నీవు చేస్తేనేమో ఇది నేను అనకూడదు, మళ్ళీ ఇందాక ఆపారు మీరు, నేను అనకూడదు అంటే మీరు చెబితేనేమో శ్రీరంగ నీతులు, మేము ఏం చేస్తేనేమో దొమ్మరు గుడిసెలు అన్నారా? అంతేగా మరి నువ్వు మాట్లాడుతుంది. అంటే నువ్వేమో పతిలాగా మాట్లాడాలి, మేమేమో ప్రతిదీ నువ్వు చేసిందంతా తుడుచుకోవాలా? ఏం అవసరం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది ప్రతిదీ వీడియోలతో సహా వస్తుంది వాట్సాప్లో, ఫేస్బుక్లో, చూసుకో. నువ్వేం మాట్లాడావో పాతది, నువ్వు కొత్తగా మూడు రాజధానులు ఏం మాట్లాడావో, ఇవాళ మళ్ళీ కొత్తగా నేను ఇల్లు కట్టానన్నావు ఆ రోజు, మళ్ళీ ఇవాళ కొత్తగా మళ్ళీ విజయవాడ అమరావతి మధ్య రాజధాని పెట్టొచ్చు కదా అంటున్నావు, విజయవాడ గుంటూరు మధ్య. ఏ ఆ రోజు ఏం చేసావు మరి మూడు రాజధానులు అప్పుడు తెలియదా నీకు? మరి ఆ రోజు సెంటు భూమి ఇచ్చినప్పుడు తెలియదా నీకు? సెంటు భూమి ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చావు మరి? రివర్స్ బేసిన్లో వీళ్ళందరినీ ముంచుదామని ఇచ్చావా దళితుల్ని?
అంటే ఇక్కడ ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి రాజధానిని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు
చేస్తాడు రాజధాని తప్పితే ఇంకా ఆయనకి కొత్తగా ఎత్తుకునేది ఏముంది? ఇంకేం చేయాలి? బాబు గారు అభివృద్ధి ఇక్కడే చేస్తున్నాడు కదా, కంపెనీలు ఎక్కడికే వస్తున్నాయి కదా. మరి రాజధాని మీద చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకా చూడరు కదా, ఎవరు దేకరు కదా, ఎవరు దేకరు. నేను క్లియర్గా చెబుతున్నా, రాజధాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోతే ఎవరు దేకేటట్లేదు. అందుకని రాజధాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అంటే ఇది డైవర్ట్ కోసం అనుకోవచ్చు అంట.
డైవర్టే, డైవర్ట్ పాలిటిషనే ఇదంతా. జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ డైవర్ట్ పాలిటిషనే, ఇది ఒకటే కాదు. మీరు మీరు ఆలోచించండి. పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏం చెప్పాడు?
నేను ఇక్కడే ఉంటాను, ఇల్లు కట్టుకున్నానని చెప్పాడా?
పద్నాలుగు పంతొమ్మిది మధ్య
అదే పద్నాలుగు ముందు పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇక్కడే చెప్పాడు కదా. మరి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏం చెప్పాడు?
రివర్స్ అయింది.
రివర్స్ అయ్యి మూడు రాజధానులు అన్నాడు కదా. మళ్ళీ ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి ఈ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏం మాట్లాడుతున్నాడు? మరి మీ మీ ఇష్టమేనా? మీరు అనుకున్నట్టు మూడు సార్లు మీరే మాట్లాడారు కదా. రాష్ట్రం విడిపోయింది కానించి ఒకసారి ఏమో మీరు ఇది అన్నారు, ఒకసారి ఏమో అది అన్నారు, మళ్ళీ ఇప్పుడే ఇది అంటున్నారు. ఏమనాలి మిమ్మల్ని?
ఇప్పుడు మరి
మరి ఆ రోజు మరి మీరు సెంటు భూమి ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఏమయ్యారు? మరి రివర్స్ బేసిన్లో సెంటు భూమి ఎట్ట ఇచ్చా నువ్వు? అందరు నాశనం చేద్దామని ఇచ్చావా? మరి అదే రోజు నువ్వు పాలన చేసావు కదా, మరి అదే సెక్రటరీలో నువ్వు కూర్చున్నావు కదా.
ఇప్పుడు దీని గురించి అయితే కనుక గుంటూరు జిల్లాకు సంబంధించిన కానీ కృష్ణా జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకులు ఎవరు నోరు తెరవకపోవడం నిన్నటి నుంచి అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా ప్రతిదానికి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడే మన అంబటి రాంబాబు వీళ్ళందరూ ఏమైపోయారు అనుకోవాలంట?
రాంబాబుని పేరు మార్చారులే, వాడు చెప్పాడు కొత్తగా ఆంపోతు అని, అర్థమైందా? ఆ ముందుగానే మాట్లాడలేకపోతున్నాడు. ఇక పేరు పెట్టేశారు, కొత్తగా పేరు పెట్టేశారు. ఇక ఆ పేరుని బట్టి అందరూ పిలవచ్చు, అంబటి రాంబాబుని పిలవాల్సిన అవసరం ఏం లేదు. మీరు కూడా అర్థం చేసుకోండి ప్రజలారా, మీడియా మిత్రులారా.
అంటే గుంటూరుకు సంబంధించిన నాయకులు మనకు
ఎవరు లేరు గుంటూరులో, ఎవరున్నారు ఎవరున్నారు చెప్పు. ఏ అంబటి రాంబాబు చెప్తే ఎవడు మాట్లాడాడు మొన్నటిదాకా? ఇవాళ అది కూడా లేదు. ఇంకెవరు మాట్లాడారు గుంటూరులో?
ఇక్కడ అంటే ఇక్కడ ఎందుకని అంటారు వైసీపీ నాయకులకి అమరావతి అంటే కోపం రావటానికి గల ప్రధాన కారణం ఏంటి?
గుంటూరులో ఏ నాయకుడు ఉన్నాడు? అప్పు అంటే ఏం లేదు, వాళ్ళకి రాజధానిలో ఏడ భూములు లేవు, రాజధానిలో రైతులు బాగుపడిపోతున్నారు. మరి మనం బాగుపడాలి కదా, వాళ్ళ అంబిషన్ అదే.
నేను రైతు పక్షపాతిని, మా నాన్న రైతు పక్షపాతి అంటాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఎప్పుడు ఎప్పుడు నాగలు పట్టాడు చూపిండాయా? ఎప్పుడు ఏం చేశాడు చూపిండా? ఈయన రైతు పక్షపాతి. రైతు పక్షపాతి అయితే రైతుల్ని మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మంది ఎంత ఏడిపించాడా రాజధానిలో? కడుపులతో కాలుతో తన్నిచ్చాడు కదా పోలీసుల చేత, బుట్టు కాలుతోటి ఆడ మనుషుల్ని కడుపులతోటి కడుపులో తన్నిచ్చాడు కదా.
అవును.
మరి ఆ రోజు ఏమైంది జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతి ఏమైంది ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి? అంటే మీరు మాట్లాడితేనేమో వెరైటీయా, మేము మాట్లాడితేనేమో ఇదా? అంటే మీ ఎవరు పిచ్చోళ్ళు ఇయ్యాలా? ఎవరు పిచ్చోళ్ళు కాదు, చరిత్ర అంతా కనపడింది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజులు కాదు ఈ రోజులు చాలా పేపర్ అంతా వైట్గానే ఉంటుంది, అర్థమైందా? నువ్వు ఊరక ఏదేదో రాసి గీకితే కుదరదు, మళ్ళీ పేపర్ అంతా వైట్గానే మారిపోయింది జగన్మోహన్ రెడ్డి. తొందర పడబాకు, నువ్వు తీసిన గోతులో నువ్వే పడబోతున్నావు. అమరావతి అనే గెలుక్కొని వెయిట్ చేయి, నువ్వే ఇదైపోతావు.